Hi hello welcome back to my channel Saira sisters thoughts. ఈరోజు అయితే నేను ఫిష్ మ్యాంగో కర్రీతో వచ్చేసానండి. ఈ ఫిష్ కొర్రమేనండి, మన తెలంగాణ రాష్ట్ర చేప ఉంటుంది కదా కొర్రమేను, దాంతో చేశానండి నేను. ఫస్ట్ అయితే ముక్కల్ని స్మెల్ రాకుండా పెరుగు సాల్ట్ వేసుకొని ఒక త్రీ ఫోర్ టైమ్స్ కడుక్కోవాలండి. ఇక్కడ నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ పిండుకొని కూడా కడుక్కుంటే నీసు వాసన రాదు. మామూలుగా చేపల కూర చేపలంటేనే నీసు వాసన వస్తాయి కదండి. అసలు చాలామంది స్మెల్కి దూరంగా పారిపోతూ ఉంటారు కదా. ఆ స్మెల్ రాకుండా ఉండడానికే లెమన్ కానీ పెరుగు కానీ సాల్ట్ వేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్నా. క్లీన్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే నేను ముక్కల్లోకి కారము, అల్లం పేస్ట్, పసుపు, ఉప్పు, ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ముక్కలను అయితే మంచిగా కలుపుకొని ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని తవ్వా పెట్టుకున్నా. తవ్వా హీట్ అయిన తర్వాత దీంట్లోకైతే ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముక్కలు అయితే ఫ్రై చేసుకోవాలండి మనము. ఈ ప్రాసెస్లో చేసుకుంటే చేపల కూర చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇలా పీసెస్ యాడ్ చేసుకొని వీటిని అయితే ఫోర్ సైడ్స్ మంచిగా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి. అన్ని ముక్కల్ని ఫోర్ సైడ్స్ ఫోర్ సైడ్స్ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా చూసారు కదండి, ముక్కలు ఫ్రై అయ్యాయి కదా. వీటిని అయితే పక్కన పెట్టుకొని కర్రీ అయితే స్టార్ట్ చేస్తున్నా. కర్రీ కోసము two tomatoes, two onions, two పచ్చిమిర్చి, కొంచెం చింతపండు. చింతపండు మీకు పుల్లగా తినాలనిపిస్తే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను టొమాటోస్ కూడా యాడ్ చేసుకున్నా కాబట్టి తక్కువ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని మనకి ఎంత ఆయిల్ యూజ్ అనుకుంటే అంత ఆయిల్ పోసుకోండి. నాన్ వెజ్ కర్రీస్లో రెగ్యులర్గా ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. నేనైతే మీడియంగానే యూజ్ చేసుకుంటానండి. ఆయిల్ ఎక్కువ వేస్తే మా సార్ తినరు, కొంచెం తక్కువగా వెయ్యి అంటూ ఉంటారు. సో నేనైతే తక్కువ వేసుకున్నానండి. ఇట్లా ఆనియన్ ఫ్రై అయిపోయిన తర్వాత టొమాటోస్ అయితే యాడ్ చేసుకోవాలి. టొమాటోస్ యాడ్ చేసుకుని టొమాటోలను కూడా మంచిగా ఉడికించుకోవాలండి. టొమాటోస్ ఉడుకుతున్నప్పుడు దీంట్లోకి అయితే మనము లైట్గా పసుపు, అంటే మనం ఆల్రెడీ అక్కడ ముక్కల్లోకి వేసాం కాబట్టి కొంచెం తక్కువ తక్కువ వేసుకోవాలి. సాల్ట్ కూడా ఒక్క స్పూనే వేసుకున్నాను. అల్లం పేస్ట్ కొంచెం వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. కారం వేసుకొని కలుపుకొని దీంట్లోకి అయితే చింతపండు రసం ఉంది కదండి, ఆ చింతపండు రసం అయితే యాడ్ చేసుకున్నాను. చింతపండు రసం యాడ్ చేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఇలా మంచిగా మసిలిద్ది కదా మనకి, అలా మసులుతున్న క్రమంలో దీంట్లోకి అయితే మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొర్రమీను ముక్కలు ఉన్నాయి కదండి, ఫిష్ ముక్కలు, ఆ ముక్కలు అయితే దీంట్లోకి యాడ్ చేసుకున్నా నేను. ఈ ముక్కలు యాడ్ చేసుకుని ఉడికించుకోవాలండి. అసలు ముక్కలు అనేవి మనం ఎంతసేపు కలిపినా కూడా మనకి పగలకుండా నీట్గా ఉంటాయండి. ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ మనము ఎంత ఎక్కువసేపు ఉడికించుకుంటే అంత టేస్టీగా ఉంటుంది కర్రీ. సో ఇంకా వాటర్ అనేది ఎక్కువ యాడ్ చేసుకున్నా, ఇంత వాటర్ యాడ్ చేశారు, వాటర్ వాటర్ ఉంది బాగోదు అనుకుంటారేమో, కానీ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకో ప్యాన్ తీసుకుని దీంట్లోకి మసాలాలు అయితే తయారు చేసుకోవడం కోసమని వాము వేసుకొని వామును అయితే వేయించుకుంటున్నాను. వేయించుకొని దీన్ని అయితే పౌడర్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి కొత్తిమీర, మ్యాంగో యాడ్ చేసుకుంటున్నాను అండి. మ్యాంగో ఫిష్ అన్నా కదా, అట్లా ఒక మ్యాంగో ఫోర్ పీసెస్ యాడ్ చేసుకొని ఉడికించుకున్నాను. ఇలా ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి అయితే మంచిగా మనము జీలకర్ర, మెంతి, ధనియాల పొడి వేసుకోవాలి. వీటితో పాటు వామ్ పౌడర్, వామ్ పౌడర్ అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అండి. మేమైతే వామ్ పౌడర్ వేసుకొని చేసుకుంటాము, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే కొత్తిమీర వేసేసానండి. కర్రీ చూడండి ఎంత బాగుందో. Please like, share and subscribe my channel. Thank you.